కడప పట్టణంలో గవర్నమెంట్ రిమ్స్ హాస్పిటల్ నందు TV999 news Rayalaseema incharge S Anand emergency ward second floor పేషెంట్ల దగ్గరికి వెళ్లి అక్కడ పేషెంట్లకు అందిస్తున్నటువంటి అన్నం పర్యవేక్షించడం జరిగింది. ఈ అన్నం పొడిగా ఉండడం లేదు, చాలా వరకు అన్నం బాగోలేదు, రేపటి నుండి అన్నం మంచిగా ఉండాలని తెలియజేయడం జరిగింది. ఇలా మరోమారు జరగకుండా మీకు మెమో ఇచ్చిన ప్రకారం పేషెంట్లకు అందించవలనని వారితో మాట్లాడి వారికి తెలియజేయడం జరిగింది. అన్నం పెట్టువారు తన కాంట్రాక్టు యాజమాన్యానికి తెలియజేసి రేపటి నుండి అన్నం ఇలా లేకుండా మంచిగా తీసుకొస్తామని TV999 వారికి రిప్లై ఇవ్వడం జరిగింది.
తాలింపు క్లోజ్ అయింది కదా, అయిపోయి అదే మరి ఏం వేస్తారు వాళ్ళకు? ఏం లేదులే. మీ పేర్లు? నీ పేరు తమ్ముడు?
ప్రమోద్.
ప్రమోద్.
ఇచ్చిన టోకన్.
మరి ఉంటలు ఉంటుంది ఎందుకు తమ్ముడు?
ఇద్దరికి ముగ్గురికి అయితే ఉడుకుతుంది బాగా.
ఇప్పుడు రైసు ఒకసారి చూడండి. ఇవి బియ్యం ఏంటి ఇవి?
నెయ్యి మసూర.
అవి జీలకర్ర మసూరేనా? మసూర అయితే మరి అది గడ్డలు కట్టదు కదా అన్నం రైస్.
ఎంత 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 అన్నం వస్తుంది? ఏడు దాకా వస్తుంది అన్నం.
అవును, ఎంత వస్తుంది ఓకే. ఇది అన్నం చేసేటప్పుడు ఆ అన్నాన్ని వచ్చేసి మీరు ఒక గంపలో వడగడతారు వంట మాసంలో. వడగట్టినప్పుడు పొడి పొడిగా అవుతుంది. వాటర్ కూడా వాడతారు కొంతమంది. మరి ఇది ఇప్పుడు ఉంటలు ఉంటలు ఉంది. ఒకవేళ ఎవరైనా తిననోళ్ళు దాని గురించి అబ్జెక్షన్ చెప్తారేమో.
ఎక్కువ ఉడకబెడతారు కొంతమంది.
ఏదేమైనా ఇప్పుడు దీంట్లో అయితే కల్తీ అయితే ఏం జరగలేదంట.
కొంచెం దిగుతుంది. ఏం జరగదు.
రైస్ కల్తీ ఏం జరగలే.
లేదు.
ఏమేమి దీంట్లో ఇచ్చేది రైస్కు?
సాంబారు, రసము, గుడ్డు, తాలింపు.
కాంట్రాక్ట్ బేసిక్ కదా.
అర్థమవుతుందా?